హాయ్, హలో, నమస్తే. నేను Mayuri. Welcome to my channel. ఇది శ్రీశైలం వెళ్ళినప్పుడు సాక్షి గణపతి టెంపుల్ తప్పకుండా అందరూ దర్శించుకోవాలి కదండి. మనం శ్రీశైలం వెళ్ళినట్టు ఆ శ్రీశైలం మల్లన్నకి చెప్పేదే ఈ సాక్షి గణపతి. అందుకే ఆయన పేరు సాక్షి గణపతి అని వచ్చింది. చాగంటి గారి శ్రీశైల మహత్యం యొక్క వీడియోస్ అన్నీ నేను బాగా ఫాలో అవుతానండి. యాక్చువల్లీ ఒక్కొక్కటి ఓ 10 టైమ్స్ అలా వినుంటాను ఒక్కొక్క టెంపుల్ యొక్క విశిష్టత గురించి. అలా ఈ గణపయ్య గురించి కూడా చాలా అద్భుతంగా చెప్పారండి. ఒక చేతిలో పుస్తకాన్ని, ఇంకొక చేతిలో పెన్నుని
పట్టుకొని ఎవరెవరు మల్లన్న దర్శనానికి వస్తున్నారో ముందుగా రాసుకొని మల్లన్నకి చెప్తాడండి. అందుకే ఈ సాక్షి గణపతిని ముందు దర్శించుకొని వెళ్తారు. ఇది శ్రీశైలానికి ఎంటర్ అవుతుండగానే స్టార్టింగ్లోనే ఉంటుందండి టెంపుల్. ఇదే ఎంట్రన్స్. దర్శనం కూడా ఎంత క్రౌడెడ్గా ఉన్నా ఫాస్ట్గా మూవ్ అయిపోతూ ఉంటుందండి లైన్. లోపల ఇలా ఉంటుంది.
స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ ఒక ఫోటో దిగి బయటకు వచ్చామండి.
బయట ఇలా కొబ్బరికాయ కొట్టడానికి ఉంటుందండి, వాళ్ళే కొట్టేస్తారు. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత
ఆయన దాంట్లో కొబ్బరి నీళ్ళు అలానే ఉంచి ఇచ్చారండి. దాన్ని తీర్థంగా తీసుకున్నాము. అలాగే పిల్లలకి కూడా ఇచ్చేసాను. దర్శనం చాలా సింపుల్గా అయిపోయిందండి, ఫాస్ట్గా అయిపోయింది. క్రౌడ్ కూడా ఏం లేదు. ఇది సంక్రాంతి రోజు వెళ్ళామండి, 2025 ప్రజెంట్ జనవరి మంత్లో. బయట ఇలా షాప్స్ ఉన్నాయండి. స్టార్టింగ్లో చూసారు కదా, ఇది మహాబిల్వం మొక్క. శ్రీశైలంలో మహాబిల్వం మొక్కలు అమ్ముతారండి. ఇవే కాదు, మిగిలిన మొక్కలు కూడా బాగా అమ్ముతారు. ఇష్టకామేశ్వరి దేవిని సందర్శించుకోవడానికి లోపల వెళ్ళినప్పుడు కూడా చాలా మెడిసినల్ ప్లాంట్స్, అలాగే కొన్ని తైలాలు అవి కూడా అమ్ముతారండి నొప్పులకి. అలా చూసారా, మొక్కలు చాలా వెరైటీగా ఉన్నాయి. అన్నీ కొంచెం మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్సే అని చెప్తారు. షుగర్కి వాటికి అని కూడా చెప్తూ ఉంటారు. నేను ఇక్కడ మహాబిల్వం మొక్క తీసుకున్నానండి. లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాను. ఆ మొక్క ఏమైందో తర్వాత చెప్తాను. ఇలా మొక్క తీసుకున్నాను. ఒక్క మొక్క 100 రూపీసు తీసుకొని వచ్చాము. ఇలా కారు లోపల కారులో ఎక్కగానే పిల్లలు కొన్ని ఫొటోస్ తీసుకున్నారు. ఇది మంకీ అంట, కొబ్బరి తింటుందన్న వాళ్ళ అన్నయ్యని ఫోటో తీశాడు. ఇది లాస్ట్ ఇయర్ శ్రీశైలం వెళ్ళినప్పుడు మొక్క తీసుకున్నాను అని చెప్పాను కదండి, అప్పటి వీడియో. అప్పుడు స్వామిని దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ పక్కన తీసుకున్న దగ్గరే మొక్క తీసుకున్నానండి. ఇంటికి వచ్చాను. మొక్క బాగానే గ్రో అయిందండి.
తర్వాత సమ్మర్లో కొంచెం ఎండిపోయింది. ఎండిపోయినా సరే ఈ ఇయర్ ఏమైందంటే అది మహాబిల్వ మొక్క కదండి, 9 ఆకులు ఉంటాయి. కానీ ఇప్పుడు అది ఏకబిల్వంలాగా ఉంది. కానీ ఈసారి వెళ్ళాను కదా అని మహాబిల్వ మొక్క కూడా తీసుకున్నాను, అదే కుండీలో వేద్దామని. అప్పుడు ఫస్ట్ టైం నానో కార్లో వెళ్ళామండి. నానో కార్కి ఇలా శ్రీశైలంలో డిజైన్ వేయించుకున్నాము. చాలా కష్టపడి తీసుకెళ్ళిందండి మమ్మల్ని. అది గుర్తుగా ఉండాలని ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. నానో కార్లో అహోబిలం చూసుకొని శ్రీశైలం వెళ్ళాము. అలాగే దీంట్లోనే త్రిపురాంతకం చూసుకొని వచ్చాము. ఈ ఇయర్ i10 కార్లో వెళ్ళామండి. కారుకు కూడా పోయిన ప్రతిసారి ఇలా డిజైన్ వేయించుకుంటాము. కానీ నానో కారుకి వేసినంత బాగా i10 కార్కి వేయలేదు. శ్రీశైలంలో ఇలా కారుకి డిజైన్ వేసే వాళ్ళు ఉంటారండి. వచ్చి మనల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు వాళ్ళు. ఎక్కడ కార్ పార్కింగ్ చేసినా కానీ అడుగుతారు వచ్చి వాళ్ళే.